TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. TALVlogsలో భాగంగా ఈరోజు Ready To Serve Foundation దగ్గరకు వచ్చాము. దీని ఫౌండర్ పెద్ది శంకర్ గారు చిన్న వయసులోనే తన వాళ్ళను కోల్పోయి ఆ తర్వాత స్వశక్తితో పైకి వచ్చారు. ఆ తరుణంలో ఎంతోమంది పేదవారిని ఆకలితో ఉండడం గమనించారు. అప్పుడే నిర్ణయించుకున్నారు, నాకు వీలైనంతగా ఏ పేదవాడు కూడా ఆకలితో ఉండకూడదు అని అనుకున్నారు. యాభై మందితో మొదలుపెట్టి నేడు ప్రతి వారం నాలుగు వందలకు పైగా పేదవాళ్ళకి కడుపు నింపుతున్నారు. అలాగే ఇరవై మంది వృద్ధులతో ఒక ఆశ్రమాన్ని కూడా నడుపుతూ ఉన్నారు. వారందరి ఆశీర్వచనాలే తన బలం అని నమ్ముతూ అందరికీ సేవ చేస్తూ సేవ పయనంలో పయనిస్తున్నారు. మరి ఆయనతో ఈరోజు మనం మాట కలుపుదామా?
మాది నల్లగొండ జిల్లా మాడుగులపల్లి మండలం, గ్రామం గార్లకుంటపాలెం. నేను ఏడవ తరగతి చదువుకున్నప్పుడే మా అమ్మ చనిపోయింది. తొమ్మిదవ తరగతి చదువుకున్నప్పుడే మా నాన్న కూడా చనిపోయాడు. సో ఆ చనిపోయినప్పుడు ఎలా ఇబ్బందులు ఉంటాయి అనేది నేను ఫేస్ చేశాను. ఆ ఫేస్ చేసి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డ తర్వాత హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్లోకి వచ్చి ఒక చిన్న చిన్న జాబ్స్ అవి ఇవి చేసుకుంటూ బసవతారకంలో జాయిన్ అయ్యాను. సో బసవతారకంలో అక్కడ ఉన్న పరిస్థితులు, ప్రభావం అన్నీ చూసి నేను ఇన్స్పైర్ అయ్యి, సో ఇది కాదు, నేనంటే ఒక ఫ్యామిలీ, పిల్లలు, సంసారం అన్నీ ఉన్నాయి. సో ఎవరు లేని వాళ్ళు ఏంటి అనేది ఆలోచించి నాకు దేవుడు మంచిగా ఇచ్చాడు. సో నేను నాకు వచ్చిన సంపాదనలో కొంత చేయాలన్న ఉద్దేశంతో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఒకటి, old age home ఒకటి స్టార్ట్ చేసి చేస్తున్నాను సేవా కార్యక్రమాలు. ఫస్ట్ యాభై మంది నుంచి స్టార్ట్ చేశానండి.
ఎంత ఎప్పుడు
ఎవ్రీ ఆదివారం చేస్తాను. ఇప్పుడు నాలుగు వందల మందికి చేస్తున్నాను.
వావ్!
సో ఒక్క ఆదివారం వచ్చేసి యాభై మంది అంటే నాలుగు ఆరాలు వారాలు రెండు వందల మంది అవుతారు.
అవును.
అట్లా ఒక్క వారం నాలుగు వందల మంది చేస్తున్నాను.
మంత్
అట్లా నాలుగు వారాలు చేస్తున్నాను, పదహారు వందల మందికి చేస్తున్నాను. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది.
మంత్లీ.
ఎందుకంటే తినడానికి తిండలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. లక్షల మంది ఆకలి తీర్చలేకపోవచ్చు, కొన్ని వందల మంది ఆకలి తీర్చాలన్న ఉద్దేశంతో. ఎందుకంటే విలేజ్ నుంచి వచ్చి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోలేని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని సదుపాయాలు ఉండి ఉంటాయి, లేకపో ఉంటాయి. అట్లాంటప్పుడు ఒక పూట తింటారు, ఇంకో పూట తినరు. అట్లాంటి వాళ్ళ కోసం నేను ఓల్డ్ ఏజ్ హోమ్లో స్పెషల్గా చేయించుకొని, ఇక్కడ ప్రిపేర్ చేయించుకొని, గాంధీ కానీ, ఉస్మానియా కానీ, నీలోఫర్ కానీ, బసవతారకం, ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏదైతే ఉందో అక్కడ చేయాలని స్టార్ట్ చేసి దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాను. సో అలాగే నేను ఇది అనేది home care, nursing care business ద్వారా వచ్చిన అమౌంట్ తోటి నేను అది స్టార్ట్ చేశాను. సో ఇది ఎవ్రీ సండే చేసే కార్యక్రమం నేను ఎవ్రీ డే చేయాలన్న ఆలోచనలో ఉన్నాను. ఎవరైనా దాతలు కానీ ఎవరైనా ముందుకు వస్తే నేను డే వైజ్గా చేయాలన్న ఆలోచనలో ఉన్నాను. ఎవ్రీ సండే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తున్నాను.
అవును.
ఎవరైనా నాతో కలిసి యాడ్ అవుతే సో ఆ యాక్టివిటీ అనేది నాలుగు సండేలు ఒకటే హాస్పిటల్ దగ్గర చేయాలన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేసి చేస్తున్నాను. ఎవరైనా దాతల కోసం నేను ఎదురు చూస్తున్నాను. నేను సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నాను. మా సంస్థ Ready to serve.
yes.
ఇరవై సంవత్సరాల కింద హైదరాబాద్కి వచ్చి నేను చాలా రోజులు తినడానికి తిండి లేక ఉంటా, రోడ్ల మీద ఉన్న రోజులు చాలా ఉన్నాయి. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు నేను ఫ్యామిలీ, పిల్లలు, సో ఒక బాధ్యత అనేది ఒకటి ఉంది. సో నాకు ప్రీవియస్కి ఇప్పటికీ దేవుడిచ్చింది చాలా హ్యాపీ అనిపించింది. అందుకనే ఆకలి విలువ అనేది నాకు తెలుసు కాబట్టిగా సో ఇలా విలేజ్ నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళకి చేయాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసి చేస్తున్నాను.
అంటే నాని.
జనరల్గా ఏంటంటే నేను పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ యాక్టివిటీలో నేను ఎప్పుడూ కానీ ఫేస్బుక్ ద్వారా కానీ, ఇన్స్టా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ ఎప్పుడూ పెట్టలేదు. కనీసం నా స్టేటస్ కూడా పెట్టుకోలేదు. సో గత వన్ ఇయర్ నుంచి నేను చేసే కార్యక్రమం ప్రతి ఒక్కటి సోషల్ మీడియా ద్వారా నేను చేస్తున్నాను.
ఓకే.
ఈ మధ్యన కొంతమంది యాడ్ అవుతున్నారు. సో మేము కూడా మీతో పాటు ఉంటాము, మీరు చేయండి అనే విధంగా సపోర్ట్ అవుతున్నారు.
ఓకే. ఉంటాము.
సో అలా కాకుండా ఇంకా కొంతమంది యాడ్ అవుతే నేను రెగ్యులర్గా చేయడాన్ని ఆలోచనలో నేనున్నాను. ఓన్ మనీతో నాది నర్సింగ్ కేర్ బిజినెస్ ఉంటుంది. Nursing care, care taker, physiotherapy all over Hyderabad, సికింద్రాబాద్లో ఎక్కడైనా నేను పంపిస్తాను. అది ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ తోటి నేను ఈ సేవా కార్యక్రమాలకు వాడతాను అన్నట్టు. ఒక సంస్థ పెట్టినప్పుడు చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి.
అవును.
చాలా అంటే అవి చెప్పుకోలేనివి ఉంటాయి, చెప్పుకునేవి ఉంటాయి. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఏదో ఒక సమస్య ఉంటుంది. వాటర్ సమస్య కానీ, ఎలక్ట్రిసిటీ సమస్య కానీ, హెల్త్ సమస్య కానీ.
అవును.
సో వీళ్ళలో పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం ఒకరి నుంచి ఒకళ్ళు అడ్జస్ట్మెంట్ కాలేక గొడవలు కానీ, ఇట్లా ప్రతిరోజు ఒక సమస్య లాగానే ఉంటుంది. అది కొంచెం ఒక తీసుకొని మనం అది రెగ్యులర్గా అలాంటి ఇబ్బందులు లేకుండా మనం రెగ్యులర్గా చూస్తున్నాం. Ready to serve foundation start చేసిన తర్వాత food first food distribution start చేసాము. సో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, గాంధీ నీలోఫర్ దగ్గర అట్లా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసిన వన్ ఇయర్కి old age home స్టార్ట్ చేసాము. Old age home ఇదివరకు సైదాబాద్లో ఉంది. దాని తర్వాత ఇక్కడికి వచ్చి కూడా almost two and half three years అవుతుంది. సో ఇక్కడ రెంట్ థర్టీ థౌజండ్ రెంట్ తోటి మేము పే చేస్తున్నాము.
ఓకే. ఓ
థర్టీ థౌజండ్ రెంటు, గ్రాసరీస్కు అండ్ మెడిసిన్కి ఇలా చూసుకుంటూ పోతే నెలకు మినిమం లక్ష నుంచి లక్షన్నర అవుతుంది.
ఈజీగా.
సో ఈ లక్షన్నర అనేది నేను వెనకకేసుకుంటూ పోతే సంవత్సరానికి దాదాపు ఒక పన్నెండు లక్షల వరకు అవుతుంది. అది నేను ఫ్లాట్ కొనొచ్చు, బిల్డింగ్ కొనొచ్చు, ఏదైనా కొనొచ్చు.
అవును. అవును.
సో అలా కాకుండా ఏంటంటే మనం పెరిగిన విధానం నుంచి ఇప్పుడు మంచి స్థితిలో ఉన్నాం కాబట్టి సో ఒక సమాజానికి నా వంతు బాధ్యతగా ఏదైనా చేయాలి, నలుగురు కడుపు నింపాలన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను. దానికి మా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, మా పిల్లలు ఇద్దరు ట్విన్స్ ఉంటారు, మా వైఫ్ సపోర్ట్ ఉంటుంది. ఇలా యాక్టివిటీ వాళ్ళ సపోర్ట్ త్రూ కూడా నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేయగలుగుతున్నాను. ఫస్ట్ ఐదుగురితో స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్ ఇప్పుడు ఇరవై ఐదు మందితో స్టార్ట్ అయింది. సో ఇక్కడ కూడా బెడ్స్ కొరత చాలా ఇబ్బందిగా ఉంది. బెడ్స్ లేకుండా బయట ఫుల్ అయిపోయి బయట వేసిన పరిస్థితి ఉంది.
అవును.
మీరు చూస్తూనే ఉన్నారు, బయట బెడ్లు వేసాము, ఇంకా బయట కూడా వేసాము.
అవును.
సో ఇంకా చాలామంది నీడీ కావాలన్న ఉద్దేశంతో మా దగ్గరికి వస్తున్నారు, మేము లేవని చెప్తున్నాము.
అవును.
ఇక్కడ ముప్పై మంది ఎలా ఉంటారో అక్కడ నలభై నుంచి యాభై మంది ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా దాతలు ముందుకొచ్చి సో మాకు సపోర్ట్ చేస్తే వాళ్ళ నేమ్, సో ఎవరైతే పెద్దవాళ్ళు చనిపోతారో వాళ్ళ పేరు మీద పెట్టడం కానీ, సో పర్మనెంట్ సోర్స్ అనేది ఒకటి ఏర్పడిపోతుంది.
అవును.
సో ఇక్కడ త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఉన్న ఇక్కడ నుంచి వెళ్ళిపోయినా కూడా మనం షెడ్ అనేది టెంపరీగా వేసుకొని ఇక్కడ నుంచి వేరే కాడికి క్యారీ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
అవును.
సో దాతల కోసం మేము మెయిన్గా ఎదురు చూస్తున్నాం.
హ్మ్.
గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము.
సరే.
దాదాపు మన దగ్గరికి వచ్చిన అరవై నుంచి డెబ్బై మంది వరకు వచ్చారు. వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ ఇంటికి పంపించడము, సో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి సో వాళ్ళతో చెప్పి ఇక్కడి నుంచి వాళ్ళ ఇంటికి పంపించడం, అట్లా ఒక యాభై అరవై మందికి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు ఇరవై ఐదు మందికి పైగా ఉన్నారు మన దగ్గర. సో వాళ్ళు కూడా సో వెళ్తారు. వెళ్ళి మనము ఇక్కడ ఒక సంవత్సరం ఉంటే వాళ్ళ బాధ అనేది తెలుస్తుంది.
హ్మ్. అవును.
తల్లిదండ్రులను ఎందుకు వదిలేసామనేది ఒక బాధ తెలుస్తుంది కాబట్టి సో ఆ విషయంలో మేము కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తున్నాము, మళ్ళీ వస్తారు. సో ఎవరైతే తల్లిదండ్రులు ఇబ్బంది పెడతారో అట్లాంటి వాళ్ళకు ఫుడ్, బెడ్, షెల్టర్ అనేది ఫ్రీగా ఇస్తాము. హెల్త్ కూడా మేమే చూసుకుంటాము. ఎవ్రీ మంత్లో రెండు వారాలు మేము ఇక్కడ హెల్త్ క్యాంప్స్ కూడా నిర్వహిస్తాము.
హుహు.
సో మా వాళ్ళు బయటకు పోకుండా ఇక్కడే హెల్త్ చెకప్స్ కానీ బ్లడ్ టెస్ట్లు కానీ అన్నీ ఇక్కడే చేపిస్తాము. వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ కూడా మనమే తెప్పి ఇప్పిస్తాము.
మా బాధలు బాగానే ఉన్నాయి. మా కొడుకు లాస్ అయ్యి చూసుకోని పరిస్థితులు ఉంటే ఇక్కడికి వచ్చాను. సార్ చాలా బాగా చూసుకుంటాడు. ఇక్కడ ఎన్ని ఇబ్బందులు అవుతున్నా కానీ మాకు ఏం చెప్పడు సార్. మా సార్కు ఇంతకుముందు కూడా చెప్పాను, అభివృద్ధి చెందాలి, పైకి రావాలి అన్నది కోరిక మాకున్నది.
హ్మ్.
మరీ మరీ మరి చెప్పేది అదే. ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు సారు. ఎక్కడ అవుతుందో ఆయనకే తెలుసు, భగవంతునికే తెలుసు.
హ్మ్.
ఆయన పై ఎత్తుకు రావాలని కోరుతున్నాను, మరీ మరీ కోరుతున్నాను. ఇక్కడ ఎన్నో ఇబ్బ- స్వయం కృషి మీదే చేస్తున్నాడు అంట మా సారు. మాకు ఏది కావాలంటే అది ఇంట్లో కంటే ఎక్కువనే ఉంటుంది బాబు.
అని హ్మ్.
ఏది కావాలన్నా అది ఇంట్లో కంటే ఎక్కువనే చూస్తాడు. ఎన్ని కష్టాలు పడుతుండో ఆయనకే తెలుసు, ఆయన ఆత్మకే తెలుసు. కానీ ఆయనని పెద్దగా చేయాలన్న కోరిక నాకున్నది.
హ్మ్.
ఒక్క కుటుంబంలో ఒక తల్లి, అందరు కొడుకులు ఉన్నోళ్ళు, ఒకళ్ళు ఇద్దరు లేనోళ్ళే ఉన్నారు, బిడ్డలు ఉన్నోళ్ళే ఉన్నారు. మరి అక్కడికి కాకుండా ఇక్కడికి వచ్చిండంటే ఆయన ఎంత మనసున్న మహారాజు.
హ్మ్.
ఇంకా ఇంట్లో వాళ్ళన్నా కానీ తిట్టిరు సార్, మా సార్ మాత్రం ఒక్క మాట తిట్టలే.
ఆ!
దేవుడు ఈ కనబడే దేవుడు కానీ కనిపించే దేవుడు ఈయన.
హ్మ్.
అందుకొరకే ఎవరు చెప్పినా ఇక్కడికి వచ్చినాక పోవాలని అనిపిస్తలేదు అంటే మా సార్ పైకి ఎట్లా ఎదగాలి అన్నదే మా తపన, చాలా తపన, చాలా తపన.
అవును.
నీకు ఏం కావాలమ్మా నేనున్నా కదా, ఏం కావాలమ్మా నేనున్నా కదా.
ఓకే అమ్మ.
ఆయన ఎంత బాధపడుతుండో ఆయనకే తెలుసు, ఆయన మనసుకే తెలుసు, మాకు తెలియదు. టేస్టుల కాడికి వెళ్ళి, మందుల కాడికి వెళ్ళి, పండ్లకు ఇది అది అది ఉస్మానియా దవాఖానలోకి వెళ్ళి వచ్చి చేపిస్తే ఆయన లేకున్నా ఎన్ని దిక్కులా చూస్తాడు. అమ్మ ఓ మన పిల్లలకు హాస్టల్, చిన్న చిన్న తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళకు ఎవరు చేస్తున్నారండి ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద త్యాగం ఎవరు చేస్తున్నారు చెప్పండి.
హ్మ్. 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 ఓకే.
మీరు కూడా ఇక ఎన్నో దిక్కులు చూసి వస్తారేమో కదా బాబు.
అవును.
పేరేంటమ్మా?
నా పేరు స్వర్ణ.
ఎన్నెళ్ళైందమ్మా ఇక్కడికి వచ్చి?
ఐదారు నెలలు అవుతుంది బేట.
ఏ ఏ పరిస్థితులలో వచ్చారమ్మా మీరు?
అంత మంచిగా ఉన్నది కానీ వచ్చినాం ఇక్కడ.
ఉమ్. మరి ఇక్కడ సార్ ఎలా చూసుకుంటాడు?
మంచిగా చూసుకుంటాడు సారు,
మీకు ఫెసిలిటీస్ ఏముంటాయి?
బాగా చూసుకుంటాడు.
ఉమ్.
నా కొడుకు లెక్క చూసుకుంటాడు. నాకు ఇంత మనమడు ఉన్నాడు బేట,
ఆ.
వాళ్ళు బాగా చూసుకుంటారు. వాళ్ళ దగ్గర ఉండద్దని.
ఉమ్.
ఎవరున్నా ఇక్కడ మాకు ఈయననే ప్రత్యక్ష దైవం అనుకుంటున్నాం.
ఆ.
ఇగో ముగ్గురు బిడ్డలు, పోతుంటే కోపం, అందుకే ఇక్కడ వచ్చిన.
అవును. చూశారు కదా పెద్ది శంకర్ గారి కథ. ఇంతమందికి సేవ చేస్తూ ప్రతి వారం నాలుగు వందలకు పైగా ప్రజలకి అన్నం పెడుతూ కడుపు నింపుతూ కూడా ఇంకా చాలామందికి సేవ చేయాలి అనే తపనతో ఉన్నారు. మరి ఆయన తపన తీరాలని, ఇంకా చాలామందికి ఆయన సేవ చేయాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని ఇన్స్పైరింగ్ స్టోరీస్ కోసం TALRadio Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.